Namo Venkateshaya. ఈరోజు అనగా ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు తిరుమలకు సంబంధించి ఎనిమిది కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నటువంటి శ్రీవారి భక్తాదులు, ఏ టోకెన్ లేనటువంటి శ్రీవారి భక్తులకు ఎనిమిది నుంచి పది గంటల సమయం తీసుకుంటుంది. ఎస్ఎస్డి టోకన్లు కలిగినటువంటి వారికి నాలుగు నుంచి ఐదు గంటల సమయం తీసుకుంటుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకెన్లు కలిగినటువంటి వారికి లేదా టికెట్లు కలిగినటువంటి వారికి రెండు నుంచి మూడు గంటల సమయం తీసుకుంటుంది. భక్తుల రద్దీని బట్టి ఈ సమయాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. శ్రీవారి భక్తాదులు గమనించుకోగలరు. ఈరోజు ఉదయం పది గంటలకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించినటువంటి లక్కీ డిప్ డ్రా చేస్తున్నారు. ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వైకుంఠ ఏకాదశికి సంబంధించి యాభై ఐదు వేల టోకన్లను, అలాగే ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వైకుంఠ ద్వాదశికి సంబంధించి యాభై ఏడు వేల టోకన్లు, ఒకటి ఒకటి రెండు వేల ఆరులో అంటే జనవరి ఫస్ట్ ఆంగ్ల సంవత్సర దినం పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శనము అరవై నాలుగు వేల టోకన్లను జారీ చేయనున్నారు. శ్రీవారి భక్తాదులు ఈ యొక్క సువర్ణమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఈరోజు అనగా ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు మనకి లక్కీ డిప్ వెబ్సైట్లో, వాట్సాప్లో ఓపెన్ అవుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఈ వీడియోల కోసం సూర్య నడింపల్లి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయవలసిందిగా, మీ సూచనలు, సలహాలు, అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతూ Om Namo Venkateshaya.